ఇప్పుడు అమ్మవారి రూపంలో చాలా తేజస్సు కనిపిస్తూ ఉంది. ఆ దేవతలో తేజస్సు రావాలి అంటే అక్కడ ఉన్నటువంటి సాధకుడు ఎంత సాధన చేసి ఉంటేనో కానీ రాదు. అక్కడ మంచి ఫలితాలు రావాలంటే అక్కడున్న సాధకుడు చాలా గొప్ప సాధకుడై ఉండాలి. నిరంతరము బ్రహ్మచర్య దీక్షతో ఉంటూ ఆ దేవత కోసమే తప్పిస్తూ ఆ దేవతారాధన చేసుకుంటూ తను సంపాదించుకున్నటువంటి శక్తిని ఆ దేవత యొక్క పాదాల మీద, శ్రీచక్రం దగ్గర, వాటి మీద మనం ధారపోయటంతోనే ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక సాధకుడు ఎంత శక్తిని అక్కడ సమర్పిస్తేనో కానీ అది జరగదు. అలాగే ఇక్కడ ఈ పీఠంలో నేను ప్రాణప్రతిష్ఠకు వచ్చినప్పుడు, విగ్రహ ప్రతిష్ఠకు వచ్చినప్పుడు చూశాను. ఇవాళ చూస్తే మంచి తేజస్సు ఉంది అమ్మవారిలో. దేవతని తేజస్సులోకి తెప్పించడం అనేది మనం చేసుకున్న పూజా ఫలితమే. మనం ఎంత చేస్తే అంత ఆ దేవతలో తేజస్సు పెరుగుతుంది. అలా ఈ క్షేత్రంలో కూడా వారి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం నాకు అర్థమైంది ఏంటంటే, వారు దీని ఏదో డబ్బులు సంపాదించాలనో కీర్తి ప్రతిష్టలు పొందాలనో ఆయన చేయలే. ఆయన మంచి సాధకులు కాబట్టి ఈ క్షేత్రం సాధకులకు గొప్ప క్షేత్రం కావాలని ఆయన కోరిక. సాధకులు సాధన చేసుకుని ఆ సాధనలో ముందుకెళ్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది, అమ్మవారి దర్శనాన్ని పొంది చక్కటి ఫలితాలను పొందగలగాలనే.